బ్రిటన్లో మరో బ్రేకింగ్. పార్టీ మారుతున్నట్లు వస్తున్న వార్తలకు చెక్ పెట్టారు వైసీపీ ఎంపీ అయోధ్య రామిరెడ్డి. అలాంటి తప్పుడు వార్తలను ప్రచారం నమ్మకూడదని ప్రజలకు, పార్టీ కార్యకర్తలకు తెలిపారు. రాజకీయాల్లో ఒడిదుడుకులు ఉంటాయని, ఒత్తిళ్లను తట్టుకొని నిలబడితేనే పార్టీ బలపడుతుందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్రంలో వైసీపీ ఎమ్మెల్సీలపై ఒత్తిడి పెరిగిపోయిందని అయోధ్య రామిరెడ్డి చెప్పారు.
మీకు కొంచెం కన్సర్న్ ఉంటుంది, ఏం ఏం జరుగుతుంది ఏంటి అనేది ప్రజలు కూడా చేయాల్సి ఉంటుంది. అది ఆయనే చెప్పేసేసాడు, నేను ఎందుకు విడాల్సి వస్తుంది రాజకీయం. బట్ వీటన్నిటిని ఇంతటితోటి అట్లా వదిలేసేద్దాం. ఒక్కోసారి ప్రెజర్స్ ఉంటాయి, అందరూ తట్టుకోలేరు కదా. ఆయన రాజకీయ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళకి తెలుస్తాయి కొన్ని, వేరే ప్రొఫెషన్స్ నుంచి వచ్చిన వాళ్ళకి అంత ఈజీగా ఉండదు. ఒక్కోసారి వంద మార్కులు వస్తాయి, ఒక్కోసారి సున్నా మార్కులు వస్తాయి.
అన్న మన లోగో
ఇంకా ఆ ఒత్తిళ్ళు వచ్చినప్పుడు నిలబెట్టుకొని దాన్ని సర్దుకొని జాగ్రత్త చేసుకొని వెళ్ళే ప్రాసెస్లో కొంతమంది సర్దుకోగలుగుతారు, కొంతమంది సర్దుకోలేకపోతారు.
సార్, తాజాగా జరుగుతున్న పరిణామాలు.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ వ్యవస్థలో ఈరోజు నంబర్స్ గేమ్ ఉంది.
షన్ను మన
నంబర్స్ గేమ్లో ఒత్తిళ్ళు ఉంటాయి, లేకుండా ఉంటాయి. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకొని వెళ్ళే విధంగా రాజకీయ నాయకులు ముందుకెళ్ళేటట్టు.